Hi friends, welcome back to Hyderabadi's all mixture. అందరికీ polipadyami శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో పోలిపాడ్యమికి చేసేటువంటి పూజా విధానాన్ని, అలాగే పోలమ్మను ఏ విధంగా ఏ మంత్రాలతో స్వర్గానికి పంపాలి అనే విషయం గురించి అయితే నాకు తెలిసినంత వరకు నేను చేసేటువంటి విధి విధానాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఎలాగైతే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తలస్నానాలు చల్ల నీళ్లతో చేస్తామో అలాగే ఈరోజు కూడా చన్నీటి స్నానం శ్రేష్టం. కుదరని వాళ్ళు, ఆరోగ్యం సహకరించని వాళ్ళు గోరువెచ్చని నీళ్ళనైనా తలస్నానం చేయొచ్చు. కానీ తలస్నానం మాత్రం ఈరోజు ఖచ్చితంగా తప్పకుండా చేయాలన్నమాట. అలాగే కొంచెం మొహానికి పసుపు రాసుకొని చేయటం అనేది మన పద్ధతి, సాంప్రదాయం. అంతేకాదు, మనం స్నానం చేస్తున్నప్పుడు బకెట్లో కానీ ఏదైనా గిన్నెలో మనం నీళ్లు తీసుకుంటాం కదా, ఆ నీళ్ళని మనకు గంగైచే యమునైచేవా అనే మంత్రాన్నైనా చదువుకోవచ్చు. లేదా మంత్రం రాని వాళ్ళు గంగా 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 అంటూ మూడు సార్లు స్మరించుకొని గంగలో స్నానం చేసినట్లు భావిస్తూ మనం కార్తీక దామోదరుడి ప్రీత్యర్థం, కేదారేశ్వరుడి ప్రీత్యర్థం ఈ స్నానం చేస్తున్నామని సంకల్పం చెప్పుకొని చేస్తే ఇంకా చాలా మంచిదండి. అలా స్నానం అయిన తర్వాత కూడా బయటకు వచ్చి కృతికా నక్షత్రాలకు కూడా మనం నమస్కారం చేసుకుంటే ఆ స్నాన ఫలితం అనేది మనకు కలుగుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా స్నానం తర్వాత మన ఇంట్లో కులదైవాన్ని ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలండి. ఆ ఇంట్లో దేవతలను రెగ్యులర్గా చేసే దేవతలను మాత్రం పూజను మాత్రం మిస్ చేయొద్దు. అలా పూజ చేసుకున్నాక మనము ఎక్కడైతే తులసమ్మ ఉంటుందో ఆ తులసమ్మ దగ్గరే మనము పోలి పోలమ్మ దీపాలను వెలిగిస్తూ ఉంటాము పోలిస్వర్గానికి. కావున మనం తులసమ్మ దగ్గర అంతా శుభ్రం చేసేసుకొని ముగ్గులు పెట్టి, వీలైతే సాంప్రదాయమైన ముగ్గులు అంటే అష్టదళ పద్మం కానీ, విష్ణు శంకు చక్రాలు కానీ, అలా కుబేర ముగ్గు కానీ అలాంటి ముగ్గులు వేసేసుకొని తులసమ్మకి చక్కగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, గంధం, పుష్పం అన్నీ సమర్పించిన తర్వాత మనం ఏదైతే పాత్ర తీసుకుంటామో ఆ పాత్రకి గంధం, పసుపు, బొట్లు అన్నీ రాసేసి పవిత్రమైన గంగగా భావించి సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి నదిగా భావించి దా అందులో కొన్ని పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసి నమస్కారం చేసుకోవాలి. వీలైతే గంగైచ యమునే చేవ గోదావరి నర్మదా సింధు కావేరి జలాస్మిన్ సన్నిధింకురు అని చదువుకొని, వీలైతే రాని వాళ్ళు గంగా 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 అనుకుంటూ నమస్కరించుకోవాలి. సంవత్సరం అంతా వెలిగించని వారు కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసం నెల రోజులు కూడా దీపాలు వెలిగించలేని వారు ఈ పోలిస్వర్గం రోజున, polipadyami రోజున దీపాలను వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు వత్తులను కూడా వెలిగించుకోలేని వారు ఈ రోజు కూడా వెలిగించుకోవచ్చు. ప్రత్యేకంగా ఈరోజు ముప్పై వత్తులు కానీ, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు కానీ బొడ్డొత్తులను వెలిగిస్తూ ఉంటారు. బొడ్డొత్తులు అంటే పువ్వొత్తులు అని అంటారు, కుంభవత్తి అని కూడా అంటారండి. ఇలాంటి వత్తులను ఇంట్లో చేసుకోవచ్చు, లేదా మనకు రెడీమేడ్గా దొరుకుతాయండి. అవి ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ తడిపేసి ఇలా మనం అరటి డొప్పల్లో కానీ, లేదా దొరకని వాళ్ళు మన ఎండు కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి చిప్పనైనా లేదా డిస్పోజబుల్ దాంట్లో కానీ లేదా పల్చటి ఇత్తడి ప్లేట్లో కానీ వెలిగించుకొని వదిలొచ్చండి. ఇలా మనం వదిలేసేటప్పుడు అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు, దక్షిణ, నైవేద్యం కూడా ఆ అరటి డొప్పల్లో కొంచెం కొంచెంగా వేసేసి అలా వదిలేసేయాలమ్మా. పోలమ్మను మనము అలా సా వెళ్ళి రావమ్మ అనుకుంటూ పంపాలండి. ఇప్పుడు పంపించేటప్పుడు పఠించాల్సిన మంత్రాన్ని ఇప్పుడు చెప్తానండి. చూడండి, సింపుల్గానే ఉంటుంది, గుర్తుపెట్టుకోవచ్చు కూడా. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకివ్వమమ్మ అని ఈ మంత్రాన్ని మనము చదువుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి దీపాలను వెలిగించి సాగనంపాలి. మన కార్తీక మాసమంతా ప్రధాన దైవం కార్తీక దామోదరుడు, అలాగే త్రయంబకేశ్వరుడు. వారిద్దరినీ కూడా మనము మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. అలాగే ఈ పోలిస్వర్గం రోజు, polipadyami రోజున పోలమ్మ మనకు మహాలక్ష్మితో సమానం. అందుకోసమని ఈ ముగ్గురిని కూడా మనం మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ మనం వాళ్ళని ఇలా వేడుకోవాలన్నమాట. పోలీపాడ్యమికి మనం మహా నైవేద్యంగా చలివిడి, వడపప్పు, పానకాన్ని ఖచ్చితంగా పెట్టాలండి. అవి పెట్టడం ఎంతో మంచిది. మనకి అమ్మవారికి కూడా చలువ అని పెడుతూ ఉంటారు. అంతేకాదు, వీలైతే వస్త్రాలు, నైవేద్యాలు నేనైతే చేయడానికి వీలు కాక అన్నీ కూడా ఊరెళ్ళామండి. వచ్చేటప్పుడు అన్నీ కూడా ఆర్గానిక్గా దొరికినవన్నీ తీసుకొచ్చాను. అలాగే వస్త్రము మనం సమర్పించేటప్పుడు నాలుగు వైపులా కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఆ వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించాలి. వీలు కాని వారు అట్లీస్ట్ ఒక రవికల గుడ్డైనా సమర్పిస్తే చాలా మంచిది. అది కూడా కుదరని వాళ్ళు వస్త్రాన్ని దూదితో చేసేసి అక్కడ మనం చేసుకున్నటువంటి గణపతికైనా లేదా గౌరీదేవికైనా సమర్పించిన తులసమ్మ దగ్గర పెట్టినా సరిపోతుంది. నేను అన్నీ ఆర్గానిక్గా పండినటువంటి గుడుమకాయలు, ఏంటి కంకులు, అలాగే బొబ్బరికాయలు అలాంటివి అయితే పెట్టానండి. దేవుడికి ఇష్టం కదా వేరుశెనగకాయలు, పల్లీలు, పల్లికాయ అంటారు కదా, పల్లికాయలు అలా సమర్పించేసి ఇంట్లో వడపప్పు, పానకం, చలివిడి అయితే చేశానండి. ఖచ్చితంగా అందులో ఒక తులసాకైతే ఖచ్చితంగా మనం సమర్పించినట్లయితే కా కార్తీక దామోదరుడికి మనము ఏ నైవేద్యం చెల్లించినా అందులో ఒక తులసాకైనా పెట్టడం పెడితేనే అది మహా నైవేద్యంగా పరిగణింపబడుతుందంట. అలాగే కొన్ని వడలు కూడా చేశానండి.
ఇవేవి కుదరకపోతే అంటూ ముట్టు లేని మహాప్రసాదం మన బెల్లం ఉండనే ఉంది కదండి, కొంచెం బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది, అటుకులు పెట్టినా సరిపోతుంది. ఏది అయినా భక్తి ప్రధానం అనేది మనకు పోలీస్ వర్గంలో తెలియజేస్తూనే ఉంది కదండి. అలా చివరి రోజు కాబట్టి ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే కూడా చాలా మంచిదండి. అలా కొబ్బరికాయ కొట్టి దేవుడికి, అమ్మవారికి, ఆ దీపాలకు, తులసమ్మకు అందరికీ కూడా మంగళహారతిని అనేది మనము నివేదన చేయాలన్నమాట. అలా మన పూజ అనేది పరిసమాప్తి అయితే అవుతుంది. అంతేకాదు, ఈ పోలమ్మకు సంబంధించినటువంటి కథ ఉంటుంది. ఆ కథను కూడా చదువుకోవచ్చు, చదువుకోలేని వాళ్ళు మనసులో స్మరించుకోవచ్చు, వినవచ్చు, ఫోన్లలో కూడా ఉంటాయి కదండి, చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి వీడియోలను నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. అలాగే పోలిపాడ్యంకి వెలిగించుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి వత్తిని, పోలి వత్తిని ఎలా తయారు చేయాలి అనే వీడియో కూడా ఉందండి. ఆ వీడియోకు సంబంధించినటువంటి లింక్ని, అలాగే పోలీస్ వర్గం కథను గురించినటువంటి లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పక వీడియోను కూడా చూడండి, లైక్ చేయండి. పూజంతా ముగిసిన తర్వాత పోలి మహాలక్ష్మిలా భావించి ఎవరినైనా ముత్తైదువును పిలుచుకొని దక్షిణ తాంబూలాలు, వస్త్రాలను కూడా సమర్పించవచ్చు. ఇక ఇలా పోలీస్ వర్గం పూజ సంపూర్ణమైందండి. ఇంకా వీలైతే ఈరోజు స్వయంపాక దానాలు గుళ్ళో బ్రాహ్మణులకు దానమిస్తే చాలా మంచిదండి.
మా ఇంటికి దగ్గరలోనే దేవాలయం.
దేవాలయం ఉంది కాబట్టి గుడికి వెళ్ళడం కోసమని అప్పుడు హడావుడిలో కొన్నే చేశానండి. మళ్ళీ దేవుడి కోసం అనేసి కొన్ని వడలు, అలాగే ఉసిరి ఆవకాయ కొత్తది దేవుడికి పెట్టడం కోసమని అలా కొంచెం ఆవకాయ, ఉసిరి ఆవకాయ అండి. ఈ వత్తులను మన సిలికాన్ మోల్డ్లో చాలా ట్రై చేశానండి, ఎక్కడా దొరకలేదు. కానీ ఇలా మనం చిన్న చిన్నగా చేసుకున్నట్లయితే బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఎక్కడికి పోయినా మనం ఈజీగా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో అలా నేను ఒక షార్ట్ అయితే పెట్టానండి, అది కూడా పెడతాను డిస్క్రిప్షన్లో. అలా తీసుకెళ్ళి మనం దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ ఈజీగా వెలిగించుకోవచ్చు. నెయ్యి కూడా తక్కువ పడుతుంది, అది నేతితోటైనా చేసుకోవచ్చు, లేదా కొబ్బరి నూనెతోటైనా చేసుకోవచ్చండి.
ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష ఉద్యోగ ప్రాప్త్యర్థం మనస్సంకల్ప కార్య దిగ్విజేత సిద్ధ్యర్థం పోలీస్వర్గం మహాపర్వని పుణ్యకాలే మార్గశీర్ష మాస ప్రథమ దివసే మహాలక్ష్మి మహాకాళి మహాత్రిమూర్త్యాత్మిక స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారిక గంగా సహిత దుర్గాంబికా దేవత లక్ష్మీనారాయణ దేవత సంపూర్ణ సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి యథాసంభవ ద్రవ్యాన్ని
ఇలా గుడికి రాగానే ఇక్కడ అందరూ కూడా చక్కగా దీపారాధనలు చేసుకుంటున్నారు. దీపాలను పోలీస్ వర్గం దీపారాధనలు అందరూ కూడా వదులుకుంటున్నారు. ఇక్కడ మాకు పంతులు గారు శివాభిషేకానికి అన్ని సిద్ధం చేస్తున్నారండి.
ఉపనిషత్తు నమక ప్రశ్న చమకానువాక పురుష సూక్త నారాయణ సూక్త మన్య సూక్త శ్రీ సూక్త భూసూక్త దుర్గా సూక్త సహిత ఏకవార పంచామృత అభిషేచనం బ్రాహ్మణ ముఖేన కరిష్యే.
నమక చమకానువాచ శ్రీ సూక్త నారాయణ సూక్త మన్య సూక్త శ్రీ సూక్త భూసూక్త దుర్గా సూక్త సహిత ఏకవార పంచామృత అభిషేకనం బ్రాహ్మణ కరిష్యే.
విన్నారు కదండి మా గురువు గారు ఏమేం పూజలు చేయిస్తున్నారో. అన్ని రకాల పూజలు కూడా మాకు ప్రతిరోజు విశేషంగా కార్తీక మాసంలో జరుగుతూ ఉంటాయండి. ఇలా పూజలు చేయించటం మా గురువు గారికి ఇది ఆయనకు ఆయనే సాటి అని చెప్పుకోవచ్చండి. ఆయనకు ఇందుకు మేము ఎప్పుడూ కూడా దేవాలయం తరపున మేమందరం కూడా రుణపడే ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి. నైవేద్యాలు కాశీ గంగను గురువుగారికి సమర్పించిన తర్వాత తులసమ్మ దగ్గర మళ్ళీ గౌరీదేవిని చేసేసుకొని అలా ఇంట్లో చేసుకున్నా మళ్ళీ గుళ్ళో కూడా చేసుకోవాలని మనసు లాగుతూ ఉంటుంది కదండి. అలా ఇక్కడ కూడా దీపారాధనలు చేసేసుకొని అందరికీ పసుపు బొట్లు అయితే అందరం కూడా ఖచ్చితంగా ఒకరికొకరం పసుపు బొట్లు పెట్టుకుంటాము, పూలను కూడా అలా ఇచ్చుకుంటామండి. ఇలా గుడిలో ఏర్పాటు చేసినటువంటి పాత్రలలో అందరము ఇలా వత్తులైతే వెలిగించుకుంటున్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అంతకుముందు అయితే చాలా పెద్దదే అరేంజ్ చేసేవారు, వర్షం మూలాన కాస్త చిన్నది అరేంజ్ చేశారండి. ఇలా మొత్తానికైతే గుళ్ళో కూడా దీపారాధనలు అయితే జరిగాయండి. శివయ్యకి అభిషేకం అవ్వగానే గుళ్ళో ఉన్న అందరం కూడా గబగబా పరిగెడతామండి ఒక చోటికైతే. ఆ చోటికి వెళ్ళగానే అక్కడ శివయ్య అభిషేకం యొక్క జలాన్ని మా తలపైన చల్లుతారు గురువుగారు. ఇక ఇంటికి రాగానే బసవడు వచ్చాడండి. మా బసవయ్య చూడండి ఎలా చేస్తున్నాడో.
ఇలా అమ్మ బలగ సల్లగున్నాను ఎవరు ఆతి పెట్టు రాములు, దేవరాతి పెట్టు కొడుకులు బిడ్డలు సల్లగున్నాను, జీవనాతి పెట్టు రాములు. చాలా బలగము సల్లగుండి, దొరవ సల్లగుండి, కొడుకులు సల్లగుండి.
బసవయ్యకి పూజ చేసిన తర్వాత వండిన పదార్థాలు పెడితే వద్దంటండి, కూరగాయలు మాత్రమే కావాలంట. కూరగాయలు మాత్రం చక్కగా తిన్నదండి. మన పోలమ్మకు పెట్టినటువంటి చలివిడి, వడపప్పు అన్నీ కూడా పెట్టేశానండి. చక్కగా తినేసిందండి. వెళ్ళేటప్పుడు నాకు బాయ్ కూడా చెప్పి వెళ్తుందండి. ఇలా చూడండి. బాయ్
బాయండి ఏ అమ్మకు రాములు, అమ్మకు బాయండి చేయి.
<laughs> బాయ్ బాయ్ బాయ్. చూశారు కదండి polipadyami రోజున పోలీస్ వర్గానికి చేయవలసిన పూజా విధానం, అలాగే పోలమ్మను స్వర్గానికి పంపేటప్పుడు చదువుకోవాల్సినటువంటి మంత్రం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.